Hello everyone, welcome back to my channel Jyothi Kolisetty. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇదైతే సండే వ్లాగ్ అనమాట. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకు చూడాలన్నమాట అనుకోకండి. వ్లాగ్ అయితే చాలా సరదాగా ఉంటుంది. సండే అయినా ఎర్లీ మార్నింగ్ లేచాము, ఎందుకు అంటే బయటికి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అందుకని మరి ముందు బయటికి వెళ్ళాలి అంటే మన పనులు ముందు ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి కదా. అందుకే ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ లేచేసి పనులు కంప్లీట్ చేసుకొని ఫస్ట్ తులసి మగ దీపారాధన అదంతా కంప్లీట్ అయిపోయినాక ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని స్వామివారికి చక్కగా నైవేద్యం అవన్నీ సమర్పించుకుంటే డే అనేది చాలా హ్యాపీగా స్టార్ట్ అయిందని నేనైతే అనిపి అనుకుంటూ ఉన్నాను. నాకు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. హలో ఎవ్రీవన్, ఈరోజైతే సండే అనమాట. సండే వ్లాగ్ ఇది వచ్చేసి సండే వ్లాగ్ ఇవాళ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందరికీ ముందుగా vasanthapanchami శుభాకాంక్షలు. మాఘమాసంలో వచ్చే పంచమిని మనం వసంత పంచమిగా పరిగణిస్తాం కదా. సో ఇవాళ vasanthapanchami, అందరికీ vasanthapanchami శుభాకాంక్షలు. ఈ vasanthapanchami రోజు సరస్వతీదేవి అమ్మవారిని అలాగే దక్షిణామూర్తిని మనము పూజిస్తూ ఉంటాము. పిల్లలకి మంచి చదువు రావాలి, అలాగే మనకి మంచి జ్ఞానం సంపాదించుకోవాలి అని అమ్మవారి వేడుకుంటూ ఉంటాము. ఈరోజు చాలామంది మొదటి అక్షరాభ్యాసం vasanthapanchami రోజే చేస్తారనమాట. ఈరోజు చేశాక ఇంకా స్కూల్కి కంటిన్యూ చేయొచ్చు అనమాట. చాలామంది vasanthapanchamiని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ ఏం చేస్తున్నారు? చక్కగా సండే నాన్ వెజ్ రెసిపీస్, అలాగే అందరికీ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిందా? అలాగే మేము కూడా ఇప్పుడే జస్ట్ బ్రేక్ఫాస్ట్.
ఇవాళ సండే కదా, దగ్గరలో ఉన్న కొండకి వెళ్ళేసి స్వామివారి అభిషేకం అయితే చేయించుకుందాం అనుకున్నాను. మాఘమాసం స్టార్ట్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పేసి అభిషేకం చేయించుకుందాం అని అనుకున్నాను. అందుకే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా లుక్? నా ఫుల్ లుక్ అయితే తర్వాత చూపిస్తాను. ఓకే, అందరూ బిజీ అనమా బిజీ బిజీగా ఉన్నారా? ఇంకా అభిషేకానికి అవి కావాల్సినవన్నీ అయితే ఇప్పుడే సర్దేసుకోవాలి. సరే, ఇంకేంటండి కబుర్లు? సరే, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. Bye, మళ్ళీ కలుస్తాను. పసుపు, కుంకుమ, విభూది, అలాగే గంధం, పన్నీరు, పంచదార, చెరుకు, I mean తేనె తేనె తేనె, అలాగే కడ్డీలు, ఇంకా కొబ్బరికాయ, చెరుకు రసము, తర్వాత వచ్చేసి గంగా వాటర్. రికార్డ్ అవుతుంది. ఇంకా చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఫ్లవర్స్ ఈ బాక్స్ వద్దు, నేను అవును చిన్న నువ్వు పాస్ పెట్టి చెప్తా. ఇంకా తర్వాత అంతా ఆల్రెడీ ముందు పక్కన పెట్టేసుకున్నా కదా, ఇలా చూసుకున్నాము అంటే ఏది తగ్గింది అనేది మటుకు అనిపించదు. సో ఇంకా అవన్నీ అలా సర్ అలా పక్కన పెట్టుకొని ఏవి అయినా కావాలి అంటే వాటిలో కలిపేసుకున్నాను. వీటిలో ఇంకా పూజకి కావాల్సినవి అభిషేకానికి పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, ఇంకా అలాంటివన్నీ ఒక కవర్లో పెట్టేసుకున్నాను. అలాగే పూలకి సపరేట్గా బాక్స్ పెట్టాను, చూసేశారు కదా. ఇంకా అలా బాక్స్ బాక్స్ అంతే పెట్టేశాను. తర్వాత స్వామివారి అభిషేకానికి ఎన్నో ఎన్నో తీసుకెళ్ళొచ్చండి, మన శక్తి మేర. ఇది తీసుకెళ్ళాలి అది తీసుకెళ్ళాలని ఏం లేదు కదా. చాలామంది ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ జ్యూసెస్ అవి కూడా తెచ్చుకుంటారు. ఇంకా వాళ్ళకి మారేడు దళాల దండలు అని చెప్పి పూల దండలు అలాంటివన్నీ తెచ్చుకుంటారనమాట. మనకి ఏవి అవైలబిలిటీలో ఉంటే అంతవరకు తీసుకెళ్తాము. ముందుగా ముఖ్యంగా పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే తేనె, పంచదార, స్వామివారి మెయిన్గా అభిషేకానికి వాడే పంచామృతాలు కదా, ఇవి అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా తర్వాత అన్ని రకాల ఫ్రూట్ జ్యూసెస్, కమలా జ్యూస్ అని, ద్రాక్ష జ్యూస్, మామిడికాయ జ్యూసు, యాపిల్ జ్యూసు, అలా రకరకాల వాటితో మనం చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ సర్దేసి చక్కగా పక్కన పెట్టేసుకున్నాక ఇంట్లో పాలు అవి వచ్చినాయి, పాలు కూడా కాగబెట్టేసేసాను అనమాట. మళ్ళీ ఈవినింగ్కి వస్తామేమో అన్నట్టుగా పాలు అవి కాగబెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
అప్పటికి టైం నైన్ నైన్ థర్టీ ఆ టైం అయితే ఎండ మటుకు చాలా ఉన్నది. ఎండ విపరీతంగా ఉంటుంది కదండి, సమ్మర్ స్టార్ట్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ మార్నింగ్ లెగొచ్చినప్పుడు మటుకు చల్లగా ఉంటుంది, చలి చలిగా అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా అదే ఫీలింగ్లో ఉంటున్నారా? ఇంకా బయలుదేరినాక కొంచెం సేపటికి ట్రాఫిక్ ట్రాఫిక్ మాట అయితే అసలు చెప్పే పనే లేదు. మనకి ట్రాఫిక్ ఇచ్చే టైం అయితే ఎక్కువ, వదిలే టైం తక్కువ అన్నట్టు ఉంటుంది. ట్రాఫిక్ వెళ్ళి ఉన్నాము అంటే ఈజీగా ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ట్రాఫిక్ నిలబడిపోతుంటుంది. ఇది క్లియర్ అయ్యి వెళ్ళేలోపే మళ్ళీ ట్రాఫిక్ పడిపోతూ ఉంటుంది. చూసారు కదా ఇక్కడ జనాలు ఎంతమంది ఉన్నారో. ఎండ విపరీతంగా ఉండేసరికి ఇప్పుడే ఇలా ఉంది, రిటర్న్ వచ్చే టైంకి ఎలా ఉంటుందో అని అనిపించింది. కానీ ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే సమ్మర్ వస్తుంది కాబట్టి కిడ్స్తో వెళ్ళాలంటే కొంచెం ఆలోచించాలి, ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట ఈ ఎండలకి. ఇంకా ఈ విధంగా అయితే జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. సన్ ఇంకా మీరు ఏమేం ప్లాన్ చేస్తున్నారు సండేస్కి? మేము ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము, కుదరలేదు. పిల్లలు చిన్నపిల్లలు కదా, అందువల్ల కుదరలేదన్నమాట. చూసారా, ఇంకా కొండకి దగ్గరలోకి వచ్చామన్నమాట. ఇందాకే చెప్పలేదు కదా, ఇదైతే కోటప్ప కొండ. ఇప్పుడు మాఘమాసం వచ్చింది కదా, ఆ రోజు vasanthapanchami. సో స్వామివారిని దక్షిణామూర్తి, చదువుల రూపమైన దక్షిణామూర్తిని దర్శించుకోవడం ఇంకా విశేషంగా అనిపించింది. మాకు దగ్గరలో ఉంటుందన్నమాట కోటప్ప కొండ. స్వామివారి తిరునాళ్ళైతే అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. ఇక్కడ స్వామివారి తిరునాళ్ళ మహోత్సవానికి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ శివ ఫ్యామిలీ స్టాచ్యూని కడుతున్నారు, దానికి రంగులు అవన్నీ వేస్తున్నారు. జస్ట్ ఇంకా లోపలికి వచ్చాము అంటే ఏదో తెలియని వైబ్రేషన్ అనమాట. అది స్వామి కొండ ప్రాంతం కదా, మరి ఆ మాత్రం వైబ్రేషన్ లేకుండా ఎలా ఉంటుంది? ఏదో తెలియని హ్యాపీనెస్, స్వామి స్వామి చెంతలో ఉన్నాము అనే ఫీలింగ్ ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ పర్వతాన్ని, కొండని త్రికూటాచల పర్వతం అంటారు. ఎందుకు అంటే ఇక్కడ మూడు కొండలు ఎటు చూసినా మనకి మూడు కొండలుగా కనిపిస్తాయి కాబట్టి ఈ కోటప్ప కొండని త్రికూటాచల పర్వతం అని అంటారనమాట. ఈ కోటప్ప కొండ మహా తిరణాలని గవర్నమెంట్ కూడా గుర్తిస్తుంది. ఎందువల్ల అంటే ఎన్నో లక్షల మంది జనాలు ఎన్నో ఎన్నో ప్రాంతాల నుంచి జనాలు ఈ ఈ తిరునాళ్ళకి అటెండ్ అవుతారు. మన ఈ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఈ తిరునాళ్ళకి అటెండ్ అవుతూ ఉంటారు. చుట్టూ కొండలు, అలాగే చెట్లు, ఇంకా లోపలికి వెళ్తూ ఉండే కొద్దీ ఆ మలుపులు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇక్కడైతే ఇంకా వెళ్ళడానికి మనం టికెట్ అయితే తీసేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఇంకా టికెట్ తీసుకోవడానికి అని చెప్పేసి స్టాప్ తీసుకున్నాము.
వెహికల్కి వచ్చేసి టెన్ రూపీసే అనమాట. చక్కగా టికెట్ తీసుకొని ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. పిల్లలకి మనం చెప్తేనే కదా అన్నీ తెలిసేది వివరంగా. ఎందుకు ఇలాగా పైన కొండ మీద వెలిసాడు అని చెప్పి మా హర్షి అడిగాడు అనమాట. అందుకు వాళ్ళ నాన్న తెలిసి తెలియని సమాధానంతో వాడిని అడుగుతూ ఉంటే వాడేమో డౌట్స్ అడుగుతూ ఉన్నాడు. ఇంకా కొండల మీద ఎందుకు దేవుడు ఉంటాడు, మన మనుషుల మధ్యలో ఎందుకు ఉండడు, మనం ఇంత దూరం ఎందుకు రావాలి, అలాగే దేవుడు మన ఇంటి దగ్గర కూడా ఉన్నాడు కదా, అక్కడ ఎందుకు చూడకూడదు, ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ వాడు అడుగుతూ ఉన్నాడు. వాళ్ళ డాడీ ఆన్సర్స్ ఇస్తూ ఉన్నాడు. ఇందా చెప్పాను కదా కొండ ప్రాంతం అంతా చాలా ప్రజెంట్ఫుల్గా ఉంటుందని. ఇలా మధ్య మధ్యలో స్వామి బ్రహ్మదేవుడు, అలాగే విష్ణుమూర్తి, అలాగే ఇంకా వినాయకుడు, ఇలా బొమ్మలు మలుపుల దగ్గర ఉంటుంది ఇక్కడ. అలాగే పిల్లలకు వచ్చేసి జింక పార్కులు, అలాగే గేమ్స్ ఆడుకోవడానికి అవి కూడా ఉంటాయి పార్క్స్, అవి కూడా చాలా బాగుంటాయి. మనం కొండకి వెళ్ళేటప్పుడు మధ్యలోనే త అవన్నీ తగులుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా వన్ డే స్పెండ్ చేయడానికి ఎంత దూరం నుంచైనా వచ్చి ఇక్కడ ప్రజెంట్ ప్లెజెంట్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, మేము నైన్కి వెళ్తేనే ఇన్ని వెహికల్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ దక్షిణామూర్తి విగ్రహము, ఇన్ని వెహికల్స్ ఉన్నాయి. మేము అనుకున్నాం క్రౌడ్ ఎక్కువగానే ఉంటుందేమో అని చెప్పి, నిజంగానే అనుకున్నట్టు చాలా క్రౌడ్గా ఉంది. ఆ రోజు విశేషంగా ఏంటంటే vasanthapanchami. vasanthapanchami రోజున మొదటి అక్షరాభ్యాసం పిల్లలకి చేయిస్తే వాళ్ళకి విద్యాభ్యాసం బాగా ఉంటుందని చెప్పేసి, చదువుల్లో బాగా రాణిస్తారని చెప్పి అందరికీ ప్రగాఢ విశ్వాసం. సో ఈ రోజున సరస్వతీదేవి ఆలయాల్లో కానీ, ఇలా దక్షిణామూర్తి గుళ్ళో కానీ విద్యాభ్యాలను అయితే ప్రారంభిస్తూ ఉంటారు. దక్షిణామూర్తి దేవాలయంలో కూడా చాలామంది జనము, I mean పిల్లల్ని తీసుకొని వచ్చారు. అక్షరాభ్యాసం అయితే జరుగుతూ ఉన్నాయి అక్కడ. దానికి ముహూర్తం ఉంటుంది, ఆ ముహూర్తంలో చేస్తారనమాట. తర్వాత వచ్చినా కూడా చేస్తారులేండి. ఇంకా ఆ విధంగా అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకా మేము పార్కింగ్ చేసేసి స్టార్ట్ అయిపోయాము. ఈ ఈ కొంచెం కొండ ఎక్కితే కనుక అదే గుడి. గుళ్ళో స్వామివారికి అభిషేకం మార్నింగ్ నుంచి జరుగుతూనే ఉంటుంది. ఇలా ఇంక ఇక్కడి నుంచి ఒక ఫిఫ్టీ స్టెప్స్ ఉంటే ఆ స్టెప్స్ ఎక్కగానే స్వామివారి సన్నిధి వస్తుంది. పెద్ద నందీశ్వరుడు ఎదురుగా ఉండి స్వామికి దర్శనమిస్తూ ఉంటాడు. మేము వెళ్ళేసరికి అభిషేకాలు చేయించుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే ఇంకా క్యూ లైన్స్లో నిలబడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారు, కొంతమంది నెల్లూరు నుంచి కూడా వచ్చారు, ఇంకొంతమంది తెలంగాణ నుంచి కూడా వచ్చారండి. అలాగా చాలామంది జనాలు అయితే ఉన్నారు. వెయిటింగ్లో ఉన్నామన్నమాట. ఇప్పుడైతే వెళ్ళేసరికి ఆల్రెడీ ఒక బ్యాచ్కి బ్యాచ్కి వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని అలో చేస్తారు కదా, ఇంకా అలాగా ఒక బ్యాచ్ అయితే జరుగుతూ ఉంది. సో మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. టికెట్ అది తీసుకొని మామూలు దర్శనానికి ఒక లైను, అలాగే అభిషేకానికి అయితే ఒక లైను ఉంటుంది. స్వామివారి అభిషేక ప్రియుడు కదా ఈ ఆ శివయ్య, ఆ త్రికోటేశ్వరుడికి అభిషేకం అంటే చాలా ఇష్టము. సో జనం కూడా విడిగా జనం కూడా చాలామంది ఉన్నారు. అలాగే అక్షరాభ్యాసం చేయించుకొని ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని అభిషేకం చేయించుకునే వాళ్ళు కూడా ఉండేసరికి జనం అయితే చాలామంది ఉన్నారు. ఓకే పర్లేదు, ఎంతోసేపు పట్టలేదు. మాకు కూడా తెలిసిన వాళ్ళు ఉండేసరికి లోపలికి చక్కగా వెళ్ళిపోయాం వెంటనే. ఇక్కడైతే అభిషేకం అది కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చేసాం. ఎక్కడ అభిషేకానికి ఏమీ వీడియో క్లిప్స్ తీయలేదండి. తీయడానికి వీలుండి కొంతమంది తీసుకున్నారు, కానీ కొన్ని చోట్ల వీడియోస్ తీయచ్చు, కొన్ని చోట్ల వీడియో తీయకూడదు. మనం కూడా వాటికి విలువనివ్వాలి. సో అందుకే అక్కడైతే నేను వీడియో కొంచెం కూడా తీయలేదన్నమాట. ఇంకా ఇక్కడ బయట యాంబియన్స్, ఈ ఈ కొండ మీద నాకు బాగా నచ్చేవి ఏంటంటే అన్ని చోట్ల బొమ్మలు ఎంత చక్కగా కట్టడాలు కట్టుంటారంటే చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ గుళ్ళో అభిషేకం అదంతా కంప్లీట్ చేసుకున్నాక పిల్లల్ని తీసుకొని ఇంకా దక్షిణామూర్తి గుడికైతే వచ్చాను. ఇక్కడ స్వామివారిని అసలు వీడియో తీయకూడదు, సో అందుకే నేను ఇక్కడ ఫోటో కూడా తీయలేదు, వీడియో అసలు తీయలేదు. కాకపోతే ఇక్కడ పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తుంటే తెలిసిన వాళ్ళు అయ్యేసరికి వాళ్ళకి వీడియో తీసి పంపించాను. ఆ వీడియో క్లిప్ని అయితే ఇక్కడ ఎలా చేస్తారనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పార్క్స్కి తీసుకెళ్ళకపోతే ఎట్లాగా, ఇంకా ఇక్కడ ఆగిపోయామన్నమాట. ఎందుకంటే అప్పటికి లెవెన్ అలా అవుతుంది. ఫుడ్ టిఫిన్స్ అయితే మేము తినలేదు, పిల్లలకి వరకే పెట్టేశామని చెప్పేసి అక్కడ తినేద్దాము, అక్కడ కాసేపు స్పెండ్ చేయొచ్చు, పిల్లలు కూడా పార్కులో ఎంజాయ్ చేస్తారు కదా. మరి కౌశి హర్షి అస్సలు ఆగనే ఆగలేదు, ఆపకపోతే ఇంకా ఏడ్చేసారనమాట. జస్ట్ పాలానందంకి టెన్ రూపీస్ అండి ఎంట్రీ టికెట్. ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఎంతసేపు అయినా ఎంజాయ్ చేయొచ్చు. Each one ten rupees. ఇక్కడ ఫోటోషూట్స్ కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఆక్వాటిక్ పార్క్ కూడా ఉంటుందన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ మనం చూడొచ్చు. టిఫిన్స్ అవన్నీ కంప్లీట్ చేసుకున్నాక పిల్లలైతే చక్కగా ఉయ్యాలు ఊగారు. తర్వాత జారుడు బండలు, అలాగే డిఫరెంట్ ఆఫ్ ప్లేయింగ్ గేమ్స్ అయితే ఉంటాయి. చక్కగా ఆడుకున్నారనమాట. నవేడేస్లో ఇలాంటివి పార్క్స్లోకి వెళ్తేనే కదా మనకి కనిపిస్తూ ఉండేవి. సో ఉయ్యాళ్ళు అవన్నీ కనుమరుగైపోయినవి. చాలా ఉయ్యాళ్ళు ఉండేసరికి పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు. దానికి వాళ్ళ నాన్న సహకరించి వాళ్ళనైతే చక్కగా ఉయ్యాళ్ళు ఊపుతూ ఉన్నారు. వాళ్ళు కూడా అలాగే ఎంజాయ్ చేశారు.
ఇంకా పిల్లలు ఉయ్యాలు ఊగాక కాసేపు మేము కూడా ఊగుదామని చెప్పేసి మా వారు అనేసరికి మేము కూడా ఊగాము. నాకైతే ఎన్ని సంవత్సరాలు అయిందో అలా ఉయ్యాల ఊగి. స్కూల్ టైంలో అయితే చక్కగా అట్ల తద్ది వచ్చినప్పుడు స్కూల్ దగ్గరే పెద్ద ఉయ్యాలు కట్టేవాళ్ళు. అప్పుడు నేను బాగా ఎంజాయ్ చేసేదాన్ని. నాకైతే పెద్ద పెద్దగా ఊగడం ఇష్టం ఇష్టం కాదు, భయం ఉండేదన్నమాట. సో నేను పెద్ద పెద్దగా అయితే ఊగను, కానీ కొంచెం కొంచెం వరకే ఊగగలను. సో నేనైతే అలాగే ఊగుతాను. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత వల్ల ఉయ్యాల ఊగుతున్నాను అనమాట నేను. ఈ విధంగా అయితే ఉయ్యాలు ఊగుతూ ఉన్నాము. దానికి మేము మా పిల్లల్ని ఊపితే ఇక్కడ మా పిల్లలు మమ్మల్ని ఊపుతున్నారు. అదే పెద్ద స్పెషల్ అనమాట. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఊగాక ఇంకా పిల్లల్ని ఆడిచ్చేసామన్నమాట. మళ్ళీ ఎండ ఎక్కువైపోతుంది కదా, ఎండ ఎక్కువైపోతే ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పేసి ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు. ఒక వన్ అవర్ అలా ఆడిచ్చేసేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆల్రెడీ మీరు తమ్నైల్లో చే చూసే ఉంటారు, పిల్లలతో చేసిన ఒక తుంటరి పని అని చెప్పి పెట్టేశాను. ఇదే తుంటరి పని. అదేంటి జ్యోతి ఈ తుంటరి పని అన్నావు, ఏవో చెట్లు చూపిస్తూ ఇది తుంటరి పని ఏంటి అంటారా? ఓకే, ఎవరు తిట్టుకోవద్దనమాట. ఏం లేదులేండి, చిన్న పని ఏముంది అక్కడ, సరదాగా పిల్లలు ఏ ఇంకా వస్తూ ఉంటే అన్నీ పొలాలే ఉన్నాయన్నమాట. పొలాలు ఉంటే పిల్లలకి ఇవన్నీ ఏం చెట్టు, ఇదేం చెట్టు అని అడుగుతూ ఉన్నారనమాట. వాటిలో కొన్ని అయితే నాకు తెలుసు, కానీ కొన్ని నాకు కూడా తెలియవు. అలా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరిస్తూ వస్తూ ఉన్నామన్నమాట. అక్కడ అలా వస్తూ ఉన్నాక మా వారు ఒక చోట చెప్పారనమాట, ఇవి శనగల చెట్టు అని చెప్పేసి. ఓకే, ఎలా ఉంటుందో నే నే నాకైతే ఏ పంటలు ఐడియా లేదు. సో అందుకే నేనైతే ఏవి చూడలేదు. సరే అని వెళ్ళాము. వెళ్ళాక ఏం చేశారు పిల్లలు, రెండు కొమ్మలు కోసారనమాట, ఏం కాయలు అని చెప్పేసి. ఇంకా మా వారు ఉండేసి కావాలంటే కొన్ని కోసేసుకో, ఏం కాదులే అని చెప్పి అన్నారు. సో అక్కడ పొలం వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఉంటే ఇంకా వాళ్ళని అడిగాము, ఇలా మేము కొన్ని కోసుకోవచ్చా అని అడిగితే ఓకే కోసుకోండి, ఏముంది, ఎన్ని ఎన్ని కోసుకుంటారు మహా అయితే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కూడా మాకు సహకరించి కొన్ని కోసిచ్చారు.
ఒకటి పొలంలోకి వెళ్ళడం స్పెషల్, ఆ తర్వాత ఇలాంటి కాయలు కో ఇలాంటి మొక్కలు కోసుకోవడం అనేది ఇంకో స్పెషల్ అనమాట. వాళ్ళు కూడా ఏమనలేదు. వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు ఇంకా మాకు కొన్ని కోసి ఇచ్చారనమాట. మేము కొన్ని తీసేసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక చాలా ఎండ ఎక్కువగా ఉండేసరికి రెస్ట్ తీసేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే చాలా హెడేక్ వచ్చేసింది. తర్వాత ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇవన్నీ చక్కగా ఒలిచేస్తూ ఉన్నానన్నమాట. ఇవి ఒలుస్తుంటే చాలా తమాషాగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మో పంట పండించడం అనేది ఎంత కష్టమోనండి. ఆ తర్వాత పంట వాళ్ళకు ఒక మంచి రేటు వచ్చి సేల్ చేయడము, వాళ్ళకి ఇన్కమ్ రావడము చాలా కష్టం అండి. ఇవి ఇవి ఇలా కనిపిస్తూ ఉన్నాయి కానీ వీటిల్లో కొన్ని అసలు ఇంకా పంట రాలేదన్నమాట. శనగలు వీటిని ఎన్ని రోజులు పండించినందుకు వాళ్ళకి నిజంగా గ్రేట్ అని చెప్పచ్చు. చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను నేనైతే వాళ్ళని, వాళ్ళతో మాట్లాడడము అలాగ చూడడం కూడా. వీటిల్లో కొన్ని గ్రీన్ ఉన్నవి, అలాగే ఎల్లో కూడా ఉన్నవి. గ్రీన్వి ఇంకా అవి పండలేదన్నమాట. నాకు తెలియక ఫస్ట్ గ్రీన్లో తీసుకున్నాను, ఎల్లోవి ఏమో అని చెప్పేసి. వాళ్ళు తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పారు, అవి పచ్చిగా ఉండే అమ్మ, ఇంకా దానిలో విత్తనము రాదు అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత వాళ్ళు కోసిచ్చారనమాట. వాళ్ళ ఎవరికి తెలిసేది వాళ్ళకే తెలుస్తుంది కదండి, మనకేం తెలుస్తుంది. సో తర్వాత వాళ్ళు కోసిచ్చినవి వాటిలో అయితే విత్తనం బాగా వచ్చింది. ఎట్లయితే ఏమైందండి, ఒక శనగల పంటనైతే నేను ఇంటికి తెచ్చాను అనమాట. తెచ్చి వాటిని ఇంకా నెక్స్ట్ డే ఎందుకు ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా అవి వెంటనే ఒలిచేసేసి ఓపెన్ చేసేసి తర్వాత వాటిని అయితే బాయిల్ చేసేసాను. ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు కదా, అందుకే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అనమాట. అందుకే ముందు లెగవగానే ఇది కంప్లీట్ చేసేయాలి పని, అప్పుడు ఆత్రం తీరిద్ది అనమాట. ఏదో కడుపులో ఉబ్బరం అంటారు కదా, అది ఇక్కడ అదే చేస్తున్నాను. ముందు ఒలవడం కన్నా తీసేసి కాయలన్నీ ఒక గిన్నెకైతే వేసేస్తూ ఉన్నాను. ఆ కొమ్మల్ని అలా చూస్తుంటే ఏదో ఫీలింగ్, హ్యాపీనెస్ అనమాట. యాక్చువల్గా గ్రీన్ కలర్ మనం గ్రాస్ని చూసినా అలాగే పంటని చూసినా గ్రీన్ కలర్ని ఏదైనా చూస్తే ఏదో తెలియని ప్లెజెంట్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే మనం ఎర్లీ మార్నింగ్ కూడా గడ్డిలో నడవమంటారు. చెప్పులు లేకుండా నడవడం వల్ల మనకి కాళ్ళకి రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ గ్రాస్లో నడవాలి అంటారు. మార్నింగ్ టైం అలా నడవడం వల్ల మనకి ఆ ప్లెజెంట్ ఎయిర్ తగులుతుంది, అలాగే కాళ్ళకి ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది. బాడీ మన బాడీలో ఉన్న ఎముకలు అవన్నీ మన అరికాలలోకే కనెక్ట్ అయి ఉంటుంది. సో అప్పుడు ఆ టైంలో మనం చెప్పులు లేకుండా మనం నడవడం వలన బాడీకి రక్త రక్త సరఫరా బాగా జరిగేసి ఆ రోజంతా డే కూడా యాక్టివ్గా మనం ఉంటామని.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కొమ్మలు అయినాయో, కానీ అయినవైతే ఈ ఈ చిన్న గిన్నెలో వరకే అయినవి. బట్ ఓకే, చక్కగా అవన్నీ వాష్ చేసేసి కుక్కర్లో వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా చెత్త ఉన్నది కదా, ఇంకా తీసేసినవన్నీ కాయలు ఒలిచేసి ఆ గింజలన్నీ తీసేసాను. ఆ గింజలు అయిన దానికన్నా వచ్చిన డస్ట్ అయితే ఎక్కువ ఉంది ఉంది కదా అనిపించింది అనమాట. ఈ విధంగా చూస్తే వాళ్ళకి పంట అన్ని ఎకరాల్లో పండించిన వాళ్ళకు వచ్చే ఆదాయం ఎంత ఉంటుందని చెప్పేసి నాకు ఒక్కసారిగా ఒక ఆలోచన వచ్చిందనమాట. ఇంత డస్టే కనిపిస్తుంది, మనం చూడడానికి చాలా ఎకరాల్లో పొలం ఉంది కదా అని అనుకుంటాం మన, కానీ మన చేతికి వచ్చేది ఎంత అనేది అప్పుడే వాల్యూ తెలుస్తుంది అనమాట. మనం పర్సనల్గా చూస్తేనే ఏదైనా చెప్పగలము. ఇంకా తర్వాత పిల్లలకి అది బాయిల్ చేసేసి ఇచ్చేసా, వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి, ఎందుకంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు ఒలిచేసి తినడం కదా, బాయిల్ చేసుకొని చాలా బాగు బాగుంది. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఎప్పుడు మనం తినే శనగల్లో కన్నా ఇవి నాకేంటో స్పెషల్గా అనిపించింది, ఎందుకో నాకు తెలియదు కానీ I think అవి మన చేతులతో ఒలిచాము, మన చేతులతో తుంచినవి కదా, అందువల్ల ఆ టేస్ట్ డబల్ టేస్ట్ అయిపోయిందేమో. లేతగా ఉన్నాయి కదా, డ్రై అవ్వకుండా, సో మెత్త మెత్తగా ఉండేసింది అనమాట. ఇంకా పిల్లలైతే ఇష్టంగా తినేశారు. ఈవినింగ్ అయింది కదా, ఈ చక్కగా శనగల్లో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది కదండి, పిల్లలకి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్స్ కూడా మనం పెడుతూ ఉండాలి. ఇంక ఇలా ప్రోగ్రామ్ పెట్టేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట పిల్లలు. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని అయితే ఫుడ్ తినేశారు కదా, తర్వాత వాళ్ళని ఫ్రెషప్ చేసేసి ఈవినింగ్ మాకు దగ్గరలోనే ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది. ఇస్కాన్ అనే పదమే చాలా పవిత్రమైనది. నిజంగా కృష్ణ భగవానుడు అన్ అక్కడ అణువణువున ఉంటాడనమాట. ఆ లోపలికి వెళ్తేనే ప్రశాంతమైన వాతావరణం, స్వామిని చూసే కొద్దీ చూడాలి అనిపిస్తూ ఉండే ప్లేస్ ఒకటి. అందులో ఇంకా పిల్లలకి ఇక్కడ వచ్చేసి చక్కగా భగవద్గీత శ్లోకాస్ ఈవినింగ్ టైంలో ప్రతి సండే కండక్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో అక్కడ ఇంకా పిల్లలకి తీసుకువెళ్ళేసి ఆ రోజే ఇంకా జాయిన్ చేయడము, అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పేస్తున్నారు. రెండు మూడు సార్లుగా చెప్పారనమాట, పంపించమ్మా పంపించమ్మా అని చెప్పేసి. వాళ్ళని కూడా ఈవినింగ్ టైంలో మంచిగా పంపిద్దామని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళేసరికి చాలామంది పిల్లలే వచ్చి ఉన్నారు, మా వాళ్ళే లేట్ అనమాట.
పెడుతుంది యశోదాదేవి ఈ ఐదు గోవుల యొక్క పాలు తీసి పొయ్యి మీద ఐదు కుండల్లో పెట్టి, అంతే కదా, అవునా కదా చెప్పాలి. ఐదు గోవుల పాలు తీసి ఐదు కుండల్లో పెట్టి కాగబెడుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణుడు బాగా ఆకలేస్తుందని చెప్పేసి కృష్ణుడికి పాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడు పాలేమనుకుంటే పొయ్యి మీద ఉన్న పాలు కుండలో, అమ్మో కృష్ణుడు కడుపు నిండా పాలు తాగేస్తున్నాడు, మరి ఆయన కడుపు నిండా పాలు తాగేస్తే మరి మమ్మల్ని ఎవరు తాగుతారు, ఆయన తాగనప్పుడు మా జన్మ వృధా అని చెప్పి అవి పొంగిపోయి పొయ్యిలో పడి ఆత్మహత్య చేసుకుంటాయంట. అంతే కదా, పాలు బాధపడుతున్నాయంట, అమ్మో ఈయన కడుపు నిండా తాగేస్తున్నాడు, మరి ఆయన కడుపు నిండిపోతే ఇంకా వీళ్ళు తాగరు కదా, ఈ పాలు తాగరు కదా, మరి అప్పుడు ఇంక మేము ఎందుకు అని చెప్పి పొంగిపోయి పొయ్యిలో పడి ఆత్మహత్య చేసుకుంటాయంట. అప్పుడు పొంగిపోయినప్పుడు యశోదాదేవి
విన్నారు కదా, మాతాజీ చెప్తున్నారు పిల్లలకి స్టోరీ ఎంత చక్కగా చెప్పారు అంటే, నేను కూడా ఒక కిడ్నైతే బాగుండు, చక్కగా అక్కడ కూర్చొని వినొచ్చు అని అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకా పిల్లల్ని అక్కడ వదిలిపెట్టేసి లోపల దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చేసాను. ఇందాకే చెప్పాను కదా, ఇస్కాన్ అంటేనే కృష్ణ భగవానుడు. కృష్ణ భగవానుడు అక్కడ అలంకారం అసలు రెండు కన్నులు చాలకుండా ఉండే అనమాట ఆ అలంకారానికి. ఈ విధంగా అయితే పింక్ డ్రెస్సుల్లో ఉన్నారనమాట ఈరోజు డ్రెస్ స్వామికి. ఎంతమందికి ఎంతమంది కనెక్ట్ అవుతారు ఇస్కాన్కి అనేది నాకు కామెంట్లో చేసి చెప్పండి. ఇంకా అప్పుడే స్వామివారికి లాస్ట్ హారతి, శయన హారతి అది కంప్లీట్ అయిపోయినాక ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సండే కాబట్టి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్లో నాకు కూడా ఒక అవకాశం లాగా ఆ రోజు నేను కూడా ప్రసాదాన్ని అందరికీ ఇచ్చే అవకాశం దొరికింది. ఇక్కడ ప్రసాదం ఇచ్చే అవకాశం దొరకడమే చాలా అదృష్టం అన్నమాట. సో నాకు ఆ ఆపర్చునిటీ రావడం మటుకు నాకు హాయిగా అనిపించింది. సో నేను కూడా పార్టిసిపేట్ చేశాను ప్రసాదం డిస్ట్రిబ్యూషన్లో.
तारे मध्याजिपाहुति లోకోన్మాయ సుదుర్మతి తాకే జేతా కఠిన సంసారే కృష్ణ బడాయి ధోయోమాయ్ గోరి గోరి జిహ్వా যায় সপ্రసాదం నదిలోబాయ్ శ్రేయం నామృత పావో శ్రీ శ్రీ రాధా కృష్ణ గుణగావో ప్రేమే రాఖో శ్రీ చైతన్య నితాయ్ జై నిమాయ్ జై నితాయ్ జయ శ్రీ కృష్ణ చైతన్య Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Vrinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
ఈ విధంగా ప్రసాదంకి శ్లోకం చెప్పినాక, హరే కృష్ణ మంత్రం చెప్పినాక ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతూ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.